ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. వేనాడు కదా అది, వైనాడు. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇప్పుడు చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఒక already last year November December సమయాల్లోనే ఇలాంటి ప్రళయాలు వస్తాయని, విపరీతమైనటువంటి ప్రకృతిలో వైపరీత్యాలు జరుగుతాయని 6-7 మంత్స్ బ్యాక్ చెప్పాము, 2-3 మంత్స్ బ్యాక్ కూడా చెప్పాము. మన panchangam లో మనకి చూసుకున్నట్లయితే ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణ సమయాల్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకు, what is the reason, ఏమిటండి ఇది, అలా ఎలా చెప్పగలిగింది జ్యోతిష్శాస్త్రం? జ్యోతిష్శాస్త్రంలో ఇట్లాంటివి ఉంటాయా? ఎందుకంటే నన్ను చాలామంది అడిగారు తర్వాత, అంటే మీరు ముందుగా ప్రిడిక్ట్ చేశారు కదా, ఇది ఎట్లా చెప్తాము అనేటువంటిది. ఎందుకంటే ఇది అందరికీ నాలెడ్జ్ షేర్ చేయడం కోసం మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఏమిటంటే చాలా సింపుల్గా మనకి ముండేన్ Astrology అని ఉంటుంది. ఈ ముండేన్ Astrology లో శని కుజుడు గుర్తుపెట్టుకోండి. అంటే సాటర్న్ అంటే కోల్డ్ ప్లానెట్, ఓవర్ కోల్డ్.
కుజుడు అంటే హీట్ రిలేటెడ్, అగ్ని సంబంధించినవి. మీరు ఎప్పుడైనా చూడండి, అగ్నిలో వాటర్ వేసాం లేదా ఒక పెనం పెట్టి పెనం వేడిగా ఉన్నప్పుడు వాటర్ వేస్తే జర్రమంటుంది. అంటే ఏమిటి, రెండు డిఫరెంట్ ఎనర్జీస్ కలిస్తే అక్కడ ఒక విస్ఫోటం కానివ్వండి, లేకపోతే ఒక రియాక్షన్ కానీ జరుగుతుంది. అలాగా ఈ పర్టికులర్ ఇయర్కి కారకుడు ఎవరు అంటే కుజుడు. క్రోధినామ సంవత్సరం వస్తూ కుజుడయ్యాడు. అందుకే మనం ఒక 6-7 మంత్స్ బ్యాకే, 8 మంత్స్ బ్యాకే, లేకపోతే ఈ మధ్యలో 2-3 నెలల్లో మళ్ళీ జరిగిన వీడియోస్లోనే విపరీతమైనటువంటి వర్షాలు పడడం, విపరీతమైనటువంటి ఎండలు కాయడం, ప్రకృతిలో సమతుల్యత లోపిస్తుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. చాలా వీడియోలు చెప్పాము, 1-2 వీడియోలుగా చాలా ఛానల్స్లో చెప్పడం జరిగింది. అయితే ఇది చాలామంది నాకు ఫోన్ చేసి అడిగారు, వివరణ ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది చెప్పండి అని. ఒకటి, క్రోధినామ సంవత్సరం వల్ల మీరు ఇది ఒకటే కాదు, అనవసరమైన గొడవలు, మత కల్లోలాలు, ఈ గొడవలు జరగడం, చిన్న చిన్న విషయాలకే పెద్ద ఇష్యూస్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం ఇవాళ రేపు యూట్యూబ్ ఛానల్స్ ఇట్లాంటివి జరుగుతూ వస్తున్నాయి. రెండవది, చాలామంది అంటున్నారు అక్కడ ఏనుగుని, గర్భంతో ఉన్నటువంటి ఏనుగుని సమ్ ఫుడ్ పెట్టి దానిలో బాంబు పెట్టారు, దానివల్ల చనిపోవడం వల్ల ఇంత ప్రకృతి ఇదైందని. అది కూడా ఒక కారణమే అంట. ఎందుకంటే ఎప్పుడైనా సరే దాని ధర్మంగా అది ఉన్నప్పుడు ఒక ప్రాణి గనక విపరీతంగా బాధపడుతూ ఇదైందనుకోండి, అక్కడ ఒక చేయకూడని పని ఒకరు చేసినందుకు ప్రకృతి ఊరుకోదు. అంటే నిజంగా అలా జరుగుతుందా? మీరు గజేంద్ర మోక్షం వినండి. గజేంద్ర మోక్షంలో ఆ యొక్క గజేంద్రుడు మొసలి కాలు పట్టుకున్నప్పుడు ఆ మొసలితో యుద్ధం చేసి ఇంకా తనకి బయటికి రాలేనటువంటి స్థితిలో ఎవరు నన్ను రక్షిస్తారు, ఈ మూలం ఎవరు, ఈ మొత్తం దానికి మూల కారణం ఎవరు అని ఆ మహావిష్ణువుని మూల కారణం ఎవరో అతన్ని ప్రార్థిస్తున్నా అంటుంది. అప్పుడు అతని యొక్క మొరకి ఆ గజేంద్రుడి యొక్క మొర ఆలకించి మహావిష్ణువు వస్తాడు. అక్కడికి వచ్చి ఆ గజేంద్రుడికి మోక్షాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏమిటి, మనకి ఈ యొక్క పురాణాల్లో వాటిల్లో గజేంద్ర మోక్షం వెరీ క్లియర్లీ షోయింగ్. అదేవిధంగా ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు యొక్క దీంట్లో కూడా ఎక్కడున్నాడు భగవంతుడు చెప్పి స్తంభంలో ఉన్నాడంటే అక్కడి నుంచి ఇలా వచ్చాడు. అంటే ఏమిటి, భగవత్ శక్తి ఎలా అయితే వస్తుందో, ప్రకృతికి ఉన్నటువంటి నియమం ఏంటంటే మనం ప్రకృతిలో ఉండేటువంటి సాధు జంతువులతో కానీ ఒక అసలు మనకి ఎటువంటి హాని కలిగించినటువంటి ఒక విషయాన్ని మనం గనక మనం పనిగట్టుకొని పాడు చేసామనుకోండి, అదేమవుతుందంటే ఈ రూపంలో ప్రకృతి రూపంలో మనకు చూపిస్తుంది. అంటే ధర్మాన్ని మనం ఎప్పుడైతే మీరామో, మన ధర్మం అది కాదు అంటే దానంతట అది బతుకుతూ ఉంటే దానికి ఎందుకు బాంబు పెట్టాలి అంటే ఏమిటి, ఇంకో దాన్ని నువ్వు చినికావు.
దాని ప్రభావం చూపించవచ్చు ఒకటి. రెండవది ఇప్పుడు ఉన్నటువంటి క్రోధినామ సంవత్సరం. మూడవది కుజశనుల యొక్క వీక్షణలు ఉన్నాయి ప్రజెంట్. ఎప్పుడైనా ఎక్కడైనా భూకంపాలు రానివ్వండి, అంటే ఏంటి నార్మల్గా ఎప్పుడు కొన్ని దేశాల్లో వస్తాయి. జపాన్లో రోజు కొన్నిసార్లు వస్తూనే ఉంటుందట కొన్ని దేశాల్లో అయితే. అది కాదు, అసలు ఇక్కడ ఏమీ రాదండి, కానీ ఎందుకు వచ్చిందో ఈ ప్రకృతి మార్పులు వచ్చేసాయి, అనవసరంగా గొడవలు అవుతున్నాయి. అంటే ఎప్పుడూ జరగనటువంటి ప్రాంతాల్లో రివర్స్గా ఒక విషయం జరుగుతుంది. అదేవిధంగా యుద్ధం, కొన్ని రాజకీయ సంబంధించిన విషయాలు కొంతమంది అమ్మో మేము చేయలేమని చెప్పి పారిపోవడం. ఈ యుద్ధ సంబంధించిన మనం ఎప్పుడైతే మనకి ఉగాది రోజే ఉగాదికి సంబంధించిన ఈ యొక్క మాసం ఏదైతే మనకి క్రోధినామ సంవత్సరం అయిందో, క్రోధం అంటే గొడవలు పెట్టుకోవడము, కోపాలు ద్వేషాలు పెరగడం, ఇవన్నీ. ఆ క్రోధం ఒక్కొక్కసారి మనుషులే ప్రదర్శించడం కాదు, ప్రకృతి కూడా ప్రదర్శిస్తుంది. అరే ఇక్కడ ఏమీ చేయకుండానే ఇట్లా చేస్తారంటే క్రోధము మనుషులు కాకుండా ప్రకృతి ప్రదర్శించడం ద్వారా వచ్చేటువంటి ప్రకృతి వైపరీత్యాలు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎప్పుడు కూడా సాధు సంబంధించిన వాటి జోలికి వెళ్ళకూడదు, ఇబ్బంది పెట్టకూడదు ఒకటి. రెండవది, మరి క్రోధినామ సంవత్సరంలో నార్మల్ పీపుల్కి ఏదైనా దాని ఎఫెక్ట్ ఉంటుందా అంటే మీరు ఏమీ చేయకపోయినా చిన్న చిన్న గొడవలు కానివ్వండి, ద్వేషాలు కానివ్వండి, ఇవి జరుగుతుంటాయి. మరి దీన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అంటే చండీ వినడం, శివునికి అభిషేకం చేసుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఎవరి వారి లగ్నాలను బట్టి ఆ దేవత ఆరాధన. ఉదాహరణకి మేషం సూర్య ఆరాధన, మేషలగ్నం అయితే మేషలగ్నం వారు మేష వృషభం, మేషలగ్నం వారు మేషం రాసైనా లగ్నమైనా కానీ, వృషభం విష్ణు ఆరాధన, మిథునం అమ్మవారి ఆరాధన అంటే లలిత అమ్మవారి ఆరాధన, కర్కాటకం స్కంద ఆరాధన అంటే స్కందుని ఓం స్కందాయ నమః అనుకోవడం, సింహం అగైన్ మళ్ళీ మీరు దత్తుని యొక్క ఆరాధన, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకోవడం. మీరు ఉదాహరణకి కన్యా అనుకోండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన, తుల కాళికాదేవి యొక్క ఆరాధన, అదేవిధంగా మీకు వృశ్చికం అనుకోండి దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, లేదా మన దక్షిణామూర్తి యొక్క ఆరాధన, ధనస్సు నరసింహస్వామి యొక్క ఆరాధన, మకరం అమ్మవారి ఆరాధన, అగైన్ లక్ష్మీ ఆరాధన కూడా చేసుకోవచ్చు, కుంభం విష్ణు ఆరాధన. అదేవిధంగా మీకు మీనం అనుకోండి రాజరాజేశ్వరి మీ ఆరాధన. అంటే ఏమిటి, మీ పర్సనల్ చార్ట్లో ఈ లగ్నంలో జన్మించారు, ఈ ఆరాధన మేము రక్షిస్తుంది. ఎందుకు ఈ గొడవల్లో ఏమవుతుందంటే ఒక్కోసారి ఎక్కడో ఎవడో బాంబు పెట్టడం, అక్కడికి మనం వెళ్ళి అక్కడ ఏదో పని చేసుకో, ఆ బాంబులు బ్లాస్ట్లో వీళ్ళకి ఏదో ఇబ్బంది రావడం, లేదా యాక్సిడెంట్స్ అవ్వడం, ప్రళయాలు రావడం. ఇప్పుడు వాటర్ ఫుల్గా వచ్చేస్తే కొంతమంది పారిపోతూ అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసాం. ఇట్లాంటి వాటి నుంచి, విపత్తుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే శని కుజ రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి వారి వారి లగ్నాలను బట్టి వారు ఆ యొక్క లగ్న సంబంధించిన పరంగా దేవతారాధన చేయండి. చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఇబ్బందులు విపత్తుల నుంచి బయటపడతారు. చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి, మెడిటేషన్ చేయండి. సో ఈ క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు కొంచెం ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. అందులో పర్టికులర్గా కొంచెం ఈ శని కుజుల వీక్షణ ఉన్నప్పుడల్లా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మనకి కర్కాటకంలోకి వస్తాడు కుజుడు. ఎప్పుడు వస్తాడు? ఇంకొక 2-3 నెలల తర్వాత మళ్ళీ వస్తాడు అక్కడికి. దాదాపుగా ఇంకొక 2 months తర్వాత వస్తాడు. సో అప్పుడు మళ్ళీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. సో ఇట్లాంటివన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఎక్కువ ఫాస్ట్గా కూడా వెహికల్స్ మీద వెళ్లకుండా, అనవసరం గొడవలు పెట్టుకోకుండా, ఎక్కడైనా హోమం జరిగితే ఆ హోమ భస్మాన్ని తెచ్చుకొని కాస్త ధరించడం చేస్తున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా, ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు శాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు, అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ, మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే, కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి, ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు, సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను. సన్ నక్షత్రాల్లో అంటే ఏంటి, కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం, బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానంటే బిజినెస్ ఎదుగుదల కావాలి అని అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.